హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని లక్కీ బాంబో మొక్క గురించి చెప్పబోతున్నానండి. ఈ లక్కీ బాంబో మొక్క ప్రతి ఒక్కరూ కూడా పెంచుకోవాల్సిన లక్కీ మొక్క అండి. దీన్నే ఎదురు మొక్క అని కూడా అంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. వీడియోని ఎక్కడా క్లిక్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ మొక్క గురించి వివరంగా చెప్పబోతున్నాను, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ మొక్క వచ్చేసి ఇంట్లోని హాల్లోనైనా బెడ్రూమ్లోనైనా టేబుల్ మీద ఎక్కడైనా కానీ షాప్లో కానీ వ్యాపారం చేసే దగ్గర కానీ పెట్టుకోవచ్చు. ఇంట్లో ఒక్క మొక్కే పెట్టుకోవాలని లేదు, ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చండి. ఈ మొక్కలు ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మొక్కల్ని 4 రోజులకు ఒకసారి వాటర్ పోయాలి. మొక్కల్లోని ఫంగస్ వెంటనే వచ్చేస్తుంది, ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎల్లో కలరు షేడ్ రాకుండా చూడాలి. ఫంగస్ వచ్చిన స్టిక్స్ని తీసేయాలి, లేకపోతే ఏరే స్టిక్స్కి అంటిపోద్దండి. చాలా జాగ్రత్తగా చూడాలి. దీంట్లోని చిన్న చిన్న రాళ్ళు వేసుకుని పెట్టుకున్నట్లయితే ఆ రాళ్ళ మీద మనం కాయిన్స్ పెట్టుకున్నట్లయితే ఆ కాయిన్స్ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంటాయి. ఈ కాయిన్స్ మనం 4 రోజులకు ఒకసారి నీళ్లు పోస్తాం కదా, అప్పుడు ఈ కాయిన్స్ తీసేసి మనం ఇంట్లో అసలు ఉపయోగించకూడదు, ఇంట్లోని పెట్టుకోకూడదు. ఈ కాయిన్స్ గుళ్ళో కానీ ఎవరికైనా దానంగా కానీ ఇచ్చేయాలి. ఈ కాయిన్స్ ఇది బాగా పనిచేస్తుందండి. ఈ మొక్క పెట్టే కాడ టేబుల్ మీద కానీ ఎక్కడైనా కానీ మొక్క కింద మీ కోరిక ఏదైనా సరే కోరుకుని చీటీలో రాసేసి దాన్ని ఈ దీని కింద పెట్టేసినట్లయితే, పెట్టేసి ఒక వారం రోజులు వదిలేయండి. అలాగే 70 డేస్ వదిలేసినట్లయితే 7 రోజులండి వదిలేసి తర్వాత తీసి అది కాల్చి పాడేయాలండి. అలాగా కాల్చేయడం వల్ల నెగిటివ్ అంతా తీసేసుకుంటుంది, మన కోరిక ఏదైనా సరే నెరవేరుతుందండి. ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. తర్వాత ఎన్ని స్టిక్స్ ఉన్న మొక్కని ఇంట్లో పెంచుకుంటే యూజ్ అవుతుందో చూద్దాము. మనం 2 6 ఉన్న మొక్కని పెంచుకున్నట్లయితే భార్యాభర్తల అనుబంధం చాలా బాగుంటుందండి. చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు. 3 స్టిక్స్ ఉన్న మొక్కని పెంచుకున్నట్లయితే పిల్లలు పుడతారండి, సంతానం బాగుంటారు. తర్వాత 4 స్టిక్స్ ఉన్న మొక్క అసలు పెంచుకోకూడదు. అన్ని సమస్యలకు కారణం ఈ 4 స్టిక్స్ ఉన్న మొక్క అండి, అసలు పెంచుకోకండి. 5 స్టిక్స్ ఉన్న మొక్క పెంచుకున్నట్లయితే చాలా మంచిదండి.
ఆ మొక్క వచ్చేసి పిల్లలు మనం అందరం కూడా ఆనందంగా ఉంటాము. ఇంట్లో ఎవరైనా సరే 6 స్టిక్స్ ఉన్న మొక్కను పెంచుకున్నట్లయితే బెనిఫిట్ బాగుంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనీ ప్రాబ్లం రాకుండా చాలా బాగుంటుంది. మనీ పరంగా కూడా మనం దేనికైనా సరే అనుకున్న పని జరుగుతుంది. ప్రతి దానికి యూజ్ అయ్యే స్టిక్స్ 6 స్టిక్స్ అండి. తర్వాత 7 స్టిక్స్ ఉన్న మొక్క పెంచుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లోనే ఆరోగ్యపరంగా చాలా మంచిది. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం బాగుంటుందండి. ఇలా ప్రతి దానికి కూడా యూజ్ఫుల్ అయ్యే స్టిక్స్ ఉన్న మొక్క వచ్చేసి 21 స్టిక్స్ ఉన్న మొక్క పెంచుకున్నట్లయితే మనం ఇంట్లోని ప్రతి సమస్య కూడా తీరుతుందండి. ప్రతి దానికి మూలం 21 స్టిక్స్ ఉన్న మొక్క పెంచుకోవాలి మనం ఇంట్లోని. ఈ మొక్క పెంచుకున్నట్లయితే మనం ఆదాయానికే కాదు, తర్వాత ఇంట్లో సమస్యలు అన్నిట్లు కూడా ఈ మొక్క చాలా బెనిఫిట్గా పనిచేస్తుంది. ఈ మొక్క ఎలా తెచ్చుకోవాలంటే మనం స్టిక్స్ లెక్క పెట్టి ఎన్ని స్టిక్స్ ఉన్నాయో చూసుకుని మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. ఈ లక్కీ బాంబో మొక్క మనం ప్రతి ఒక్కరు కూడా పెంచుకోవాల్సిన మొక్క అండి. ఈ మొక్క గురించి మీరు కూడా తెలుసుకోండి. తెలుసుకుని మీరు కూడా పెంచుకోండి. మీరే చూస్తారు ఈ మొక్క వివరాలన్నీ కూడా. నేను కూడా ఇలాగే చేసుకున్నాము.